నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. లోక కళ్యాణార్థం కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించామన్నారు వేద పండితులు ఆరుట్ల నాగేంద్రాచార్యులు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం ఐతరాజుపల్లి గ్రామంలోని శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో శ్రీ గోదా రంగనాయకుల స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం భోగి పండుగ రోజు స్వామివారి కళ్యాణాన్ని అత్యంత భక్తి శ్రద్ధల మధ్య ఘనంగా నిర్వహిస్తారు. వేద మంత్రోచ్చారణల మధ్య స్వామివారి కళ్యాణం కన్నుల పండుగగా నిర్వహించారు. శ్రీ గోదా రంగనాయక స్వామివారి కృపాకటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నామన్నారు పురోహితులు నాగేంద్రాచార్యులు. కళ్యాణం అనంతరం విచ్చేసిన భక్తులకు అన్నప్రసాద వితరణను నిర్వహించారు. ఆలయ ప్రాంగణం రామనామ స్మరణతో మార్మోగింది. కళ్యాణాన్ని తిలకించేందుకు అశేష భక్తావళి విచ్చేసి కళ్యాణాన్ని తిలకించి తరించారు. ఈ కార్యక్రమంలో ఐతరాజుపల్లి సర్పంచ్ దీకొండ భూమేష్, పురోహితులు ప్రదీపాచార్యులు, గ్రామ పుర ప్రముఖులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు. లోక కళ్యాణార్థం కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించామన్నారు వేద పండితులు ఆరుట్ల నాగేంద్రాచార్యులు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం ఐతరాజుపల్లి గ్రామంలోని శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో శ్రీ గోదా రంగనాయకుల స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం భోగి పండుగ రోజు స్వామివారి కళ్యాణాన్ని అత్యంత భక్తి శ్రద్ధల మధ్య ఘనంగా నిర్వహిస్తారు. వేద మంత్రోచ్చారణల మధ్య స్వామివారి కళ్యాణం కన్నుల పండుగగా నిర్వహించారు. శ్రీ గోదా రంగనాయక స్వామి వారి కృపాకటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నామన్నారు పురోహితులు నాగేంద్రాచార్యులు. కళ్యాణం అనంతరం విచ్చేసిన భక్తులకు అన్నప్రసాద వితరణను నిర్వహించారు. ఆలయ ప్రాంగణం రామనామ స్మరణతో మార్మోగింది. కళ్యాణాన్ని తిలకించేందుకు అశేష భక్తావళి విచ్చేసి కళ్యాణాన్ని తిలకించి తరించారు. ఈ కార్యక్రమంలో ఐతరాజుపల్లి సర్పంచ్ దీకొండ భూమేష్, పురోహితులు ప్రదీపాచార్యులు, గ్రామ పుర ప్రముఖులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు. లోక కళ్యాణార్థం కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించామన్నారు వేద పండితులు ఆరుట్ల నాగేంద్రాచార్యులు.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం ఐతరాజ్పల్లి గ్రామంలోని శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో శ్రీ గోదా రంగనాయకుల స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం భోగి పండుగ రోజు స్వామివారి కళ్యాణాన్ని అత్యంత భక్తి శ్రద్ధల మధ్య ఘనంగా నిర్వహిస్తారు. వేద మంత్రోచ్చారణల మధ్య స్వామివారి కళ్యాణం కన్నుల పండుగగా నిర్వహించారు. శ్రీ గోదా రంగనాయక స్వామి వారి కృపా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నామన్నారు పురోహితులు నాగేంద్రాచార్యులు. కళ్యాణం అనంతరం విచ్చేసిన భక్తులకు అన్నప్రసాద వితరణను నిర్వహించారు. ఆలయ ప్రాంగణం రామనామ స్మరణతో మార్మోగింది. కళ్యాణాన్ని తిలకించేందుకు అశేష భక్తావళి విచ్చేసి కళ్యాణాన్ని తిలకించి తరించారు. ఈ కార్యక్రమంలో ఐతరాజ్పల్లి సర్పంచ్ దీకొండ భూమేష్, పురోహితులు ప్రదీపాచార్యులు, గ్రామ పుర ప్రముఖులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
వాసుదేవాయ ధీమహి
దేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి యాత్.
దివ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి.
సువర్ణ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజ్య భగవాన్ సర్వాత్మక ఏతత్ఫలం శ్రీ ఆవాహిత గోదారంగనాయక స్వామినః సుప్రీతా సుప్రసన్నాః వరదా భవతు. భాగతే ఏనైవైనం ప్రణయతి బ్రాహ్మణః ఉత్తరే బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవతాస్తాः సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్యో దివే దివే నమస్కారి పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోదిరాష్ట్రముత్తమహర్భవతి సర్వస్థాప్తి సర్వస్థితి సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతం జీవ శరదో శతమాహం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఇంటి మీద, మీ దగ్గర మీ పిల్లల మీద, మీకన్నా చిన్న వాళ్ళ మీద వేసి దండం ఆశీర్వచనం చేయండి. అట్లనే మీకన్నా పెద్ద వాళ్ళకు కూడా ఇచ్చి వాళ్ళ దండం పెడితే వాళ్ళ చేత వేయించుకోండి. చాలా.
ఆయతనం వేద.
భక్తిహీనం శక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. అనేన శక్తోపచార ముక్తోపచార శరణాల విందార్పణమస్తు. యజమానస్య వ్రతం సుకృతమస్తు. బోల్ గోదారంగనాథ భగవానికి, సీతారామచంద్ర భగవానికి.
సరదైంది బాగా.
అమ్మా, దయచేసి అందరూ కూడా అక్షంతలు తీసుకోండి. బాబాయ్.
ఇది బ్రహ్మ. మీరేమన్నా?